V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ప్రస్తుతం the most hated kid on the internet అంటే అమితాబ్ బచ్చన్ గారి ముందు ఒక చిన్న బాబు కూర్చొని నాకు రూల్స్ ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు రూల్స్ నుంచి మొదలుపెట్టే పని అవసరమే లేదు, డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్దామని ఆప్షన్స్ చెప్తుంటే వినకుండా తనే ఆన్సర్ చెప్పేస్తానని చెప్పడం, రూడ్ బిహేవియర్ అని చెప్పేసి ఫుల్ హేట్ చేస్తున్నారు. అది రూడ్ బిహేవియరా లేకపోతే ఓవర్ హైప్డ్ ఉండడం వల్ల అలా మాట్లాడాడా అబ్బాయి? అండ్ పిల్లల సైకాలజీ ఎందుకంత ఓపిక లేకుండా వెంట వెంటనే మాట్లాడేసేయడం, పెద్దలకి రెస్పెక్ట్ లేకుండా చేయడం, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు, సోషల్ యాక్టివిస్ట్. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే.
సో మీరు కూడా చూసే ఉంటారు ఆ క్లిప్పు. అమితాబ్ బచ్చన్ గారు అంటే చాలా వయసులో చాలా పెద్ద వ్యక్తి, ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా పెద్ద వ్యక్తి. చిన్న పిల్లాడు క్యూట్గా మాట్లాడడం వేరు, డిస్రెస్పెక్ట్ చేసి మాట్లాడడం వేరు. పెద్దల ముందు కూర్చొని నాకేం అవసరం లేదు రూల్స్, డైరెక్ట్గా గేమ్లో వెళ్ళిపోదామని చెప్పడం, ఆప్షన్స్ అవసరం లేదని చెప్పడం కొంచెం అందరికీ హర్ట్ చేసేలా అనిపించింది. ఎలా చూడాలి మ్యామ్ ఆ బిహేవియర్ని?
అంటే ఆ కిడ్ని రూడ్ కిడ్ అని మాట్లాడేదానికన్నా ఇప్పుడు అక్కడికి వచ్చి ఆ కిడ్ కనిపించాడు రూడ్ కిడ్గా.
అవును,
అసలు సమాజంలో చాలామంది రూడ్ కిడ్స్ ఉన్నారు ఇవాళ.
ఎగ్జాక్ట్లీ.
ఈ ఒక్కడే లేడు, చాలామంది ఉన్నారు.
అవును.
ఈ చాలామంది రూడ్ కిడ్స్ ఇలా తయారవడానికి కారణం ఏంటి అని మనం ఆలోచించకుండా, దానికి ప్రేరేపిస్తున్న పరిస్థితుల గురించి మాట్లాడుకోకుండా, అలాగే తల్లిదండ్రుల అజాగ్రత్త, లేకపోతే ఈ ఓవర్ టెక్నాలజీయా ఏంటి అనేది మనం మాట్లాడుకోకుండా ఆ పిల్లవాడిని నిందించటం అనేది మట్టుకు నేను ఒప్పుకోను.
ఓకే.
ఎందుకంటే అంటే ఆ పిల్లవాడి బిహేవియర్ని నేను సపోర్ట్ చేయట్లా. కానీ ఏదైనా మనకి ఒకటి సమస్యగా అనిపించింది అంటే సమస్యని దాని మూలాల్లోకి వెళ్ళి చూడకుండా మనము సమస్యని అర్థం చేసుకోలేము. ఇప్పుడు సమస్య మనకు అర్థం కావాలి. ఇప్పుడు అందరం రూడ్ బిహేవియర్ రూడ్ బిహేవియర్ అని పక్కన పెట్టేసాం అనుకోండి, ఏంటి ఉపయోగం, ఏంటి ప్రయోజనం ఏంటి?
ఎస్.
ఈ రూడ్ బిహేవియర్కి కారణాలు ఏంటి అని మనం చూసుకుంటే గనక ఎప్పటికప్పుడు తరం మారినప్పుడల్లా ఒక తరానికి తరానికి మధ్య ఒక గ్యాప్ అనేది ఉంటుంది. ఒకప్పుడు కొన్ని వేల సంవత్సరాలు ఉంది గ్యాప్,
అవును,
మార్పులేమి లేకముందు.
కరెక్ట్.
ఇప్పుడు మానవుడు ఎక్కడి నుంచి మొదలయ్యాడు?
కోత్
మొదటిగా రాయి రాయి రాసి నిప్పు తయారు చేసే దగ్గర నుంచి మొదలయ్యాడు. ఈ రాయి రాయి రాసి నిప్పు తయారు చేయొచ్చు అని తెలియడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది.
పట్టింది.
ఆ తర్వాత నిప్పు నుంచి రకరకాలు రకరకాలు తీసుకొని వచ్చి ఈవేళ మనం
నిప్పు లేకుండా కూడా వంట చేసుకునే
అసలు మనము గ్యాస్ వెలిగించటానికి నిప్పు అగ్గిపుల్ల కూడా లేకుండా, లైటర్ కూడా లేకుండా ఆటోమేటిక్ ఇగ్నిషన్ వచ్చేసిన కాలం వచ్చాం మనం.
లైటర్ వచ్చింది. అవును.
అంటే మన వంటగదిలో నిప్పు మొదలైన దగ్గర నుంచి ఈనాటికి కొన్ని వేల సంవత్సరాలు, ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ సంవత్సరాలు అయ్యింది. అంటే ఇది ఒక మార్పు నుంచి ఒక మార్పుకి వెళ్ళడానికి చాలా ఎక్కువ కాలం పట్టిన కాలం నుంచి అసలు మనం కన్ను తెరిచి మూసేలోపే ఒక మార్పు మీద మార్పు ఓవర్లాప్ అయిపోతున్న కాలం ఈ రోజుకు వచ్చేసాం. ఇది మరి పిల్లల మీద ప్రభావం చూపించకుండా ఎలా ఉంటుంది?
చూపిస్తుందిగా.
అసలు నిజానికి మా తాత అస్సలు చదువుకోలే, మా ఫాదర్ 10th వరకు చదువుకున్నారు. మేము ఆయన పిల్లలుగా మేము పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చేసాం. ఇది ఒక పెద్ద గంతు.
ఓకే.
ఈ కాలంలో కూడా చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పటికీ నిరక్షరాస్యులైన తల్లిదండ్రులు ఉన్నారు. అంటే ఇప్పుడు అలాగే ఒక 200 సంవత్సరాల క్రితము, 250 సంవత్సరాల క్రితం చదువుకున్న తల్లిదండ్రులు ఉన్నారు.
ఉన్నారు. ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి మార్పు మా కుటుంబాల్లోకి రావటానికి ఎంత గ్యాప్ పట్టింది. మరి మేము చదువుకున్నాం, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయిపోయాం. మరి అసలు పోస్ట్ గ్రాడ్యుయేట్లు కాదు కదా, అసలు ఏబిసిడీలు రాని వాళ్ళు మన దేశంలో ఉన్నారు.
చదివేలే ఉన్నారు.
అంటే ఈ ఈ ఈ గ్యాప్ ఉంది చూసారా?
గ్యాప్.
అయితే ఇదివరకిటంత ఎక్కువ సమయం పట్టట్ల గ్యాప్ ఫిల్ కావటానికి.
అవును.
కొందరి జీవితాల్లో మరీ వేగంగా ఉన్నాయి మార్పులు. ఈ మార్పులు కారణాలే ఈరోజు పిల్లలు ఇలా ఉండటానికి కారణాలు. పిల్లలు పిల్లలు అంటున్నారు, పెద్దవాళ్ళు రూడ్గా ఉండట్లా?
ఉంటారు. కానీ ఎక్కడ ఉండొద్దో అయినా తెలిసి ఉంటుంది కదా.
అయినా తెలిసిన పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అంటే రూడ్గా ఉండే మనస్తత్వంలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు ఇవాళ.
అవును.
అయితే ఇక మనం ఇప్పుడు ఈ ఈ ఈ పర్టికులర్ సబ్జెక్ట్లో ఈ పిల్లల దగ్గర చూసుకుంటే కనుక ఒక 10 సంవత్సరాల క్రితం పిల్లలకి అంటే మనం ఎలా చూడొచ్చు అంటే 50s, 60s, 70s, 80s, 90s ఇట్లా మనం తీసుకుంటే కనుక ఇప్పుడు ఈ మిలీనియం తర్వాత వచ్చిన పిల్లలు, 2000 సంవత్సరం తర్వాత పుడుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా ఫాస్ట్గా ఉన్నారు.
జెన్ జీ. అవును.
వీళ్ళు ఎందుకు ఫాస్ట్గా ఉన్నారు అంటే వీళ్ళకి ఏమైనా యూరియా ఏమైనా వేసి పెంచుతున్నామా మొక్కలకు పెంచినట్లు? కాదు. కానీ వాళ్ళకి ఇస్తున్న ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి పెడుతున్న తిండి ఏదైతే ఉందో, వాళ్ళు ఉంటున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అనూహ్యంగా మారిపోయినాయి. మొదటిది సింగిల్ చైల్డ్.
యా.
ఈ ఒక్కళ్ళే.
ఒక్కడే.
ఈ సింగిల్ చైల్డ్ మీద ఎంతమంది ప్రభావం ఉంటుంది దాన్ని. అందుకే సిక్స్ ప్యాక్ సిండ్రోమ్ అని సైకాలజిస్టులు వర్ణిస్తున్నారు, అభివర్ణిస్తున్నారు.
అవును.
అదేంటి అంటే ఒక్కరే చైల్డ్, బాబో పాపో, తల్లి తండ్రి ఇద్దరు, అటువైపు అమ్మమ్మ తాతయ్య, ఇటువైపు నాయనమ్మ తాతయ్య, 6 మంది ఈ పిల్లోడి మీద విపరీతమైన ప్రేమను కురిపిస్తున్నారు.
నానమ్మ, తాతయ్య. ప్రేమ, గారాబం.
మా అభిప్రాయం అంటే మా అభిప్రాయం అని ఆ పిల్లవాడి మీద ప్రయోగాలు చేస్తున్నారు, ఆ పిల్ల మీద ప్రయోగాలు చేస్తున్నారు. మేము ఆస్తిస్తామంటే మేము ఆస్తిస్తాము, మేము నేర్పిస్తామంటే మేము నేర్పిస్తాము, మేము వెనకేసుకొస్తామంటే మేము వెనకేసుకొస్తాం. ఈ పిల్లవాడు కూడా, ఈ ఆరుగురు ఒకే రకంగా ఆలోచిస్తారని కూడా నేను చెప్పను. ఇందులో కొంతమంది కొంచెం మంచి బుద్ధులు నేర్పించాలని, మంచి చెప్పాలని అనుకుంటారు. కానీ వీళ్ళు మంచి చెప్పటం తీసుకొని పిల్లవాడు ఏం చేస్తాడు? ఏది కంఫర్టో కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతాడు.
యా.
కంఫర్ట్ జోన్ అంటే ఏంటి? అడిగిందల్లా కొనివ్వడం, మాట్లాడిన మాటకి వ్యాలిడేషన్ ఇవ్వటం,
కొనివ్వకపోతే ఏడవడం, ఏడిస్తే మళ్ళీ కొనివ్వడం,
ఏడవటం, మళ్ళీ కొనివ్వటం. ఎవరైతే వాళ్ళని ఎక్కువ ఓవర్ ప్యాంపరింగ్ చేస్తారో, ఎవరైతే అడిగినవన్నీ సమకూర్చుతారో, ఎవరైతే వాళ్ళ ప్రవర్తనని ఏమీ మాట్లాడరో, క్వశ్చన్ చేయరో, వాళ్ళ చంకల్లోకి దూరటానికి ఈ పిల్లలు సిద్ధంగా ఉంటారు. అప్పుడు ఈ పిల్లలకి దీనికి విరుద్ధంగా చెప్పేవాళ్ళు పెద్ద శత్రువులాగా కనిపిస్తారు. ఈ ఈ ఈ కనిపించటం ఏదైతే ఉందో, ఈ ఆరుగురు వ్యక్తులు 2 గ్రూపులుగానో 3 గ్రూపులుగానో అయిపోతారు. ఈ పిల్లవాడి మీద వాళ్ళ ప్రభావం చూపిస్తారు.
ఎస్.
చూపిస్తే ఈ పిల్లవాడు పెద్ద కన్ఫ్యూషన్లోకి వెళ్ళిపోతాడు. కానీ ఎప్పుడు కన్ఫ్యూషన్కి వెళ్ళినా తనకి ఒక అథారిటీ ఉంది అనిపించుకునే ఒక భావనే గొప్పగా అనిపిస్తుంది ఏ మనిషికైనా.
బట్ స్కూల్లో అయినా ఆ అథారిటీని అణిచివేసే వాళ్ళు ఉంటారు కదా, అందరిలాగా వాడు కూడా ఒకడు అని తొక్కేసేలా, I mean కరెక్ట్గా ప్లేస్లో పెట్టేలాగైతే చూస్తారు.
పెట్టేలా. అసలు ఇవాళ అంత ఇదిగా విద్యా విధానం ఉందని కానీ, టీచర్లు ఉన్నారని కానీ మనం అనుకోవచ్చా? పంపిస్తుంది ఎక్కడికి? కార్పొరేట్ స్కూల్స్కి.
ఎస్.
ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో వీడికి మార్కులు వస్తున్నాయా లేదా అంతే.
అంతేకాని విలువలు, బుద్ధి.
అస్సలు బిహేవియరల్ డిస్టర్బెన్సెస్ గురించి చెప్పరు అసలు. పైగా స్కూళ్ళల్లో సైకాలజిస్టులు ఉండాలని చెప్తున్నాం మనం, కానీ చాలా తక్కువ స్కూళ్ళల్లో సైకాలజిస్టులు ఉంటున్నారు.
అవును.
ఈ సైకాలజిస్ట్ దగ్గరికి ఈ పిల్లవాడు వెళ్ళే అవకాశము, సందర్భము వస్తున్నాయో రావట్లేదో తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఏమవుతుందంటే ఆ పిల్లవాడు నేను అనుకునేదే కరెక్టు అనుకుంటాడు. విశ్వాసం వేరు, ఆత్మవిశ్వాసం వేరు, అతి విశ్వాసం వేరు. ఈ పిల్లవాడు అతి విశ్వాసంలో ఉన్నాడు.
ఎస్.
ఈ పిల్లవాడే కాదు, ఇలాంటి పిల్లలు అతి విశ్వాసంలో ఉంటారు,
మనకే అన్నీ వచ్చు, నేను చెప్పింది ఏదైనా కరెక్టే.
తెలుసు కరెక్టు అని. దీనికి తోడు సినిమాల్లో చిన్న చిన్న పిల్లలతోటి ముదురు ముదురు మాటలు మాట్లాడించటం, ఈ ముదురు ముదురు మాటలు విని ఈ పిల్లాడు వాటిని అనుకరించటం.
ఎస్, ఎగ్జాక్ట్.
ఇవాళ షార్ట్స్ వస్తున్నాయి ఫోన్లో, రీల్స్ వస్తున్నాయి.
అవును.
ఇవాళ పిల్లలు ఎక్కువ షార్ట్స్ రీల్స్ చూస్తున్నారు. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా, ఎన్నో వీడియోలు చేశాను, మీరుతో చేశాను, ఇంకా వేరే వాళ్ళతో కూడా చేశాను. ఈ షార్ట్స్లో బూతులు వస్తున్నాయి, బూతులు మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
కరెక్ట్.
ఒక చిన్న పిల్లోడు ఒక పెద్దవాడి భుజం మీద చెయ్యడానికి ట్రై చేసి ఏంట్రా అని మాట్లాడుతున్నాడు. దాన్ని చూసి ఈ చిన్న పిల్లలు అది చూస్తున్నారు, చూసి ఓహో ఇలా చెయ్యొచ్చు అలా
చాలామంది చిన్నపిల్లలు అలానే రీల్స్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, బూతులు మాట్లాడిస్తున్నారు వాళ్ళతో.
బూతులు మాట్లాడిస్తున్నారు వాళ్ళతోటి, తల్లిదండ్రులే దగ్గరుండి చేయిస్తున్నారు. ఇది తప్పు అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మాకు లేనిదేదో ఈ పిల్లలకి ఇవ్వాలి, మాకు లేనిదేదో ఈ పిల్లలకి చెయ్యాలి
సినిమాల్లో ఛాన్స్ వస్తుంది ఇట్లా చేస్తే.
వేస్తే. వీళ్ళు ఏమనుకుంటారంటే, మా తల్లిదండ్రులకి మమ్మల్ని పెంచడం చేతకాలేదు, మేము కోరుకున్నవన్నీ ఇవ్వడం రాలేదు, వాళ్ళు చేతగాని వాళ్ళు, మేము చాలా, వాళ్ళు తెలియక నలుగురేసి మందిని ఐదేసి మందిని కన్నారు, అందుకే మాకు సరిపడా వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు మేము ఒక్కరినో ఇద్దరినో కని ఆ ఇద్దరికి సర్వ సౌఖ్యాలు ఇచ్చేస్తాము అనే ఉద్దేశంలో ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు. అందుకని వాళ్ళకి ఈ పిల్లలు అడగకుండానే ఫోన్లు ఇచ్చేయటం, అడగకుండానే ఐప్యాడ్లు ఇచ్చేయడము.
ఎన్ని చేసినా పెద్దల్ని గౌరవించడం అనేది ఒక బాధ్యతగా నేర్పించాలి కదా తల్లిదండ్రులు.
అంటే అసలు వీళ్ళు ఒకటే అనుకుంటున్నారు, ఇవాళ అంత తీరిగ్గా పిల్లలతోటి ఇంటరాక్ట్ అవుతున్న తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? అంత తల్లిదండ్రులు ఇంటరాక్ట్ అవుదామన్నా తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అయ్యే పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఇవాళ స్కూళ్ళు బోల్డ్ బోల్డ్ సిలబస్లు,
క్లాసులు దాని తర్వాత.
ఎంత భయంకరమైన సిలబస్ అంటే, ఒకప్పుడు ఇంటర్మీడియట్లో చదువుకున్న స్టాండర్డ్ని ఇవాళ మూడో తరగతి పిల్లలకి నేర్పించాలని చూస్తున్నారు.
అవును.
సైన్స్లో, మ్యాథ్స్లో,
అప్పటి నుంచి ఐఐటి అని చెప్తారు ఫస్ట్ సెకండ్ నుంచి.
అదేమంటే టెక్నో స్కూల్సు ఇవన్నీ వచ్చేసినాయి. దీనిలో వీళ్ళని రుద్దేస్తున్నారు. వీళ్ళకేంటి అంటే ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎవరిదో ఒకళ్ళది ఫోన్ దొరుకుతుంది, ఆ ఫోన్లో ఇవన్నీ చూస్తున్నారు.
అలానే తయారవుతున్నారు.
అసలు ఎందుకు మొన్న మనము డబ్బులున్న వాళ్ళ గురించి మాట్లాడుకోకర్లా. ఒక అమ్మాయి చైల్డ్ మ్యారేజ్ చేసుకుంది, బాయ్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మని చంపేశాడు.
అవును. గుర్తుంది.
ఆ కేసులో ఆ అమ్మాయి రీల్స్ చేసేదంట. ఆ అమ్మాయి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. ఆ అమ్మాయి ఫోన్ తీసుకొని స్కూల్కి వెళ్ళేది. అయితే ఈ అమ్మాయి సరిగ్గా చదువు చదవట్లేదు అని చెప్పి వాళ్ళ అమ్మ వచ్చి స్కూల్ వాళ్ళతోటి తగాదా ఏం పెట్టుకుంది అంటే, మా అమ్మాయి ఫోన్ తీసుకొస్తుంటే మీరేం చేస్తున్నారు అని పోట్లాడి పెట్టుకుంది.
ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక అథారిటీని మనము మన పిల్లల ముందు క్వశ్చన్ చేశాము అంటే వాళ్ళకి అసలు ఇంకా అథారిటీ అంటే ఒక భయము భక్తి ఉండదు.
ముందు ఇంట్లో వాళ్ళు వాల్యూ చేయరు, ఉండదు
ఒక ఏజ్ వరకు భయం భక్తి ఉండాల్సిందే,
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉండాల్సిందే.
అదే మిస్ అయినట్టుంది కదా.
అదే మిస్ అయింది, అదే మిస్ అవుతుంది కూడా. అథారిటీ అంటే ఎవరు? టీచరు. ఒక అథారిటీ. టీచరు ఏదైనా కోపడ్డారనుకోండి, వీళ్ళు రయ్యమని చెప్పి స్కూల్కి వెళ్ళిపోయి
ఎందుకన్నారు మా పిల్లాడిని మీరు మార్కులు తెప్పించండి చాలు, ఇవన్నీ అనొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు.
కొట్టొద్దు, తిట్టొద్దు, ఏమనొద్దు, మేము ఈ కొట్టుకోటాలు తిట్టుకోటాలు మేము చేయలేకనా మీ దగ్గరకు పంపించింది అని మాట్లాడుతున్నారు.
ఎస్
ఎప్పుడైతే ఆ ఒక టీచర్ని ఒక పేరెంట్ క్వశ్చన్ చేస్తారో ఆ రోజే ఆ పిల్లవాడికి సమాధి కట్టేసినట్లు లెక్క,
ఎస్ వాడికి ఇంకా భయం ఉండదు కదా.
భయం ఉండదు. మళ్ళీ అలాగే ఇవాళ టెక్నాలజీ కూడా కూర్చుంటే రిమోట్ వచ్చేస్తుంది. రిమోట్ తోటి టీవీలో మనం ప్రోగ్రాములు మార్చేస్తున్నాం, అలాగే వీడియో గేమ్స్ ఆడిపిస్తున్నాం, ఆడుతున్నారు పిల్లలు. పైగా హారర్ పిక్చర్స్ చూడటము, ఓటీటీల్లో సినిమాలు చూడటము, అంటే వయస్సు ప్రకారం పరిపక్వత చెందాల్సింది పోయి వీళ్ళు ఓవర్ మెచ్యూర్ అయిపోతున్నారు.
ఎస్, నేను ఇందాక 3 సంవత్సరాల అబ్బాయి ఫోన్ ఇస్తే వాళ్ళ మమ్మీ వాళ్ళు కూర్చొని ఉంటే ఆ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని వాడు గేమ్ ఆడేసుకుంటున్నాడు.
గేమ్ ఆడేసుకుంటున్నారు, యాపే డౌన్లోడ్ చేస్తున్నారు.
యాపే డౌన్లోడ్ చేసుకున్నాడు ఏకంగా.
అసలు ఈరోజు చాలామందికి యాప్ అంటే తెలీదు.
అవును.
ఇది ఈ ఎక్స్పోజర్ ఉంది చూసారా, ఓవర్ ఎక్స్పోజరు టెక్నాలజీకి, ఇది ఒక పెద్ద సమస్య.
ఎస్,
రేపు ఇంకొక 10-15 సంవత్సరాల తరువాత, ఇప్పుడు ఇంకా తెలియట్లా, 10-15 సంవత్సరాల తర్వాత విస్ఫోటనం చూస్తారు. ఇవాళ ఒక అనుభవం వేసినట్టే స్కూళ్ళకు కూడా బుద్ధి లేకుండా 3వ తరగతి నుంచి ఏఐ నేర్పిస్తారంట. ఎందుకండి 3వ తరగతి నుంచి ఏఐ? ఏం పోటీ పడదామని అసలు, దేనికి ఎక్కడ పోటీ పడదామని?
ఇట్లాంటి ఫ్రాడ్ పనులు
అసలు ఏఐ నేర్చుకోవాల్సింది ఎక్కడి నుంచి? ఇంజనీరింగ్లో నేర్చుకుంటే సరిపోద్ది, లేదు అనుకుంటే ఇంటర్మీడియట్లో నేర్పించండి.
బీటెక్లో. యా,
3వ తరగతిలో ఏఐ పాఠాలు నేర్పిస్తారా?
అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తిగా స్పెల్లింగ్ కూడా వచ్చి ఉండదు వాడికి,
స్పెల్లింగ్ కూడా రాదు. ఎందుకు ఈ తాపత్రయపడుతున్నారు అంటే, మేము ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నాము అంటే గనక
టాప్లో ఉండిపోతారు
టాప్లో ఉండిపోతారు.
అని.
అసలు ఇప్పుడు హోంవర్క్లన్నీ ఫోన్లో వస్తున్నాయి. నేను పెద్దవాళ్ళని మీరు స్మార్ట్ ఫోన్ పట్టుకోవడం ఆపేయండి అంటే ఎక్కడ ఆపేది? స్కూల్ వాళ్ళు దానికే కదా హోంవర్క్ పంపిస్తుంది.
<laughs>
అసలు ఈ మధ్యకాలంలో నేను అత్యాచారాల గురించి వీటి గురించి పెద్దగా మాట్లాడడం తగ్గించేసేసి, అసలు ఫ్యూచర్ జనరేషన్ పిల్లలు కదా, ఈ పిల్లలకి ఎట్లా, ఈ పిల్లల్ని ఎట్లా కాపాడుకోవాలి, రాబోయే తరాలను ఎట్లా కాపాడుకోవాలి అనే దాని మీద పెద్దవాళ్ళు త్యాగం. ఒకప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళు తినకుండా తాగకుండా మంచి బట్టలు కట్టుకోకుండా పిల్లల్ని చదివించారు మధ్యతరగతి వాళ్ళు.
ఎస్, అవును, కరెక్ట్.
అయితే వాళ్ళు త్యాగం చేశారు, ఏ మాటకా మాట. ఈరోజు మీరు అలాంటి త్యాగాలు చేయాల్సిన అవసరంలో లేదు, కానీ ఫోన్ త్యాగం చేయండి అంటే ఎలా కుదురుతుంది మాకు?
హోంవర్కే దానికి పంపిస్తున్నారు.
దానికి పంపిస్తున్నారు.
సో నెక్స్ట్
ఇప్పుడు వాళ్ళ మూలన్న ముసలమ్మకు కూడా స్మార్ట్ ఫోనే కావాలి.
అది మాత్రం నిజం.
ఇప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే, వాళ్ళ అమ్మ ఫోన్ ఇవ్వలేదు అనుకోండి, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికో ఆ నాయనమ్మ దగ్గరికో వెళ్ళి ఫోన్ ఇమ్మని డిమాండ్ చేస్తున్నారు.
అవును. సో నెక్స్ట్ generation,
ఇప్పుడు ఇవాళ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి.
correct.
ఒక్కళ్ళ స్మార్ట్ ఫోన్ అయితే మీరు దాచుకోండి, పిల్లలు చూడనప్పుడు మీ వ్యాపార వ్యవహారాలు చూసుకోండి అని చెప్తాం. కానీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటే ఇంకెట్లా?
So next generation is a question mark.
పెద్ద క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఈ పిల్లవాడి గురించి మాట్లాడుకున్న దానికి కొన్ని రెట్లు ఎక్కువ పిల్లలు హెడ్ స్ట్రాంగ్గా తయారవుతారు. ఇప్పుడు ఇది పైగా మనం తిండి గురించి కూడా మాట్లాడుకోవాలి. విపరీతమైన ఫుడ్ సప్లై చేసేస్తున్నారు, ఓవర్ ఈటింగ్ చేసేటట్లు. ఎట్లా అంటే అందుబాటులో ఉంచుతున్నారు ఫుడ్ని,
అవును, అన్నీ తీసుకొచ్చి ఒలిచి పెట్టేసి.
తీసుకొచ్చి పెడుతున్నారు.
ఎస్.
దీనికి ఈ స్వగృహ ఫుడ్స్ ఇవన్నీ కూడా రెడీమేడ్ ఫుడ్స్ కూడా ఒక కారణం. తీసుకొచ్చేసి వీళ్ళు వండాలి అంటే కష్టం అవుతుంది, కానీ కొని తీసుకురావడం పెద్ద కష్టం కాదు కదా. 1 minute noodles అని అవని ఇవని రకరకాల పాస్తాలని ఎప్పుడన్నా ఒకసారి వేరు. పిల్లలకి పిజ్జాలు ఆర్డర్ చేయటం కావచ్చు. అసలు పిల్లలకి పిల్లలే ఆర్డర్ చేసేసుకుంటున్నారు ఇవాళ. అసలు తల్లిదండ్రుల పర్మిషన్ కోసం దేనికోసం ఆగట్లేదు. పర్మిషన్ అడగాల్సిందే అంటే ఇంకా చెవులో ఇల్లు కట్టుకొని పర్మిషన్ ఇవ్వు పర్మిషన్ ఇవ్వు అంటే ఇక వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అసలు వీళ్ళు మమ్మల్ని పర్మిషన్ అడగకుండా వాళ్ళ వాళ్ళు ఎలాగో ఆగరు, వీళ్ళు చేసుకుని చేస్తే పోద్దులే అనిపించేటట్లు.
ఎస్,
ఇవాళ ఒక బిగ్ టాస్క్ ఏంటి అంటే డబ్బులు సంపాదించడం కాదు, పిల్లల్ని పెంచడమే పెద్ద టాస్క్.
పిల్లల్ని పెంచడం. ఎస్.
అందుకోసము ఇవాళ ఇకనైనా ఈ పిల్లవాడిని చూసైనా సరే నేను అనుకుంటున్నా మంచికో చెడుకో ఈ పిల్లవాడు ఎక్స్పోజ్ అయ్యి మంచి పని జరిగింది అనుకుంటున్నా.
నెక్స్ట్ వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది పేరెంట్స్.
ఆలోచన రావాలి. ఇప్పుడు ఒక వయసులో పిల్లలకి తెలిసి తెలియక మాట్లాడతారు,
అవును,
వాళ్ళకి భాష వస్తుంది తప్పితే భాషను ఎలా వాడాలో తెలియదు. అంటే మంచికి చెడుకి వీటికి తేడా తెలియదు.
కరెక్ట్.
అప్పుడు మనము వాళ్ళకి సరిదిద్దాలి.
ఆ సరిదిద్దే అవకాశం లేకుండా ఇవాళ మనము బిజీగా ఉంటున్నాము, వాళ్ళు బిజీగా ఉంటున్నారు. అందుకోసం ఏంటంటే పిల్లల పెంపకం అనేది ఒక పెద్ద సామాజిక బాధ్యత.
ఎస్.
ఇప్పుడు ఈ బాబు ఇలా బయటకు వచ్చాడు కదా, ఈ తల్లిదండ్రుల్ని క్వశ్చన్ చేయాలి ఒకటి. ఈ తల్లిదండ్రులనే కాదు, మీకు మీరు మీ పిల్లల్ని చెక్ చేసుకోండి, ఇలాగా ఏమన్నా బిహేవ్ చేస్తున్నారా, దీనిలో కనీసం 10% బిహేవ్ చేస్తున్నా మీరు ఉపేక్షించొద్దు, మీరు శ్రద్ధ పెట్టండి.
ఎస్.
ఓవర్ మెచ్యూరిటీ వద్దు. ఈ ఓవర్ మెచ్యూరిటీకి ఇంట్లో గొడవలు కూడా ఒక కారణం. ఇప్పుడు తల్లిదండ్రి గొడవ పడతారు, తల్లినో తండ్రినో ఓదార్చడానికి ఈ పిల్లలు చాలా పెద్దవాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. ఇది కూడా ఒక కారణం.
ఎస్.
ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈ ఫ్యాక్టర్స్ అన్నిటినీ గమనించి ఈ పిల్లవాడిని మీరు ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఒక కేస్ స్టడీగా చూడండి.
ఎగ్జాంపుల్గా
ఇదేదో ఆ పిల్లోడిని నిందితుడుగానో
వాళ్ళందరూ ట్రోల్
చేయడానికో చూడొద్దు. అసలు దీంట్లో ఏముంది, ఎందుకు ఇలా జరిగింది అనేది ఆలోచిస్తే మన పిల్లల పట్ల మనం ఎట్లా జాగ్రత్త పడవచ్చు. వీడు రెడ్ ఫ్లాగ్ ఎగరేశాడు, నిజానికి
జెండా ఊపినట్టే కదా,
ఊపాడు, రెడ్ ఫ్లాగ్ ఎగరేశాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి,
Yes.
ఆలోచించండి. మనకి అర్థం చేసుకుని ఆలోచించి మార్పు చెందితే మార్పు చెందంది ఏదీ ఉండదు.
Yes. Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.